వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం మండల వ్యాప్తంగా ఎనిమిది సచివాలయాల పరిధిలోని రైతు భరోసా కేంద్రాలలో మొబైల్ ఆధార్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నాం. కావున మండల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని ఎంపీడీఓ జ్యోతి పేర్కొన్నారు.
కమలాపురం పట్టణంలోని ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మనకు శ్రీయుత డైరెక్టర్ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారి ఉత్తర్వుల మేరకు ప్రతి మూ నెలలో ప్ర మూడవ వారము, నాలుగవ వారము, మూడు ప్రతి ఒక్క వారంలో నాలుగు రోజులు ఆధార్ సెంటర్లు పెట్టి అందులో జీ జీరో నుంచి ఐదు సంవత్సరాల వారికి ఆధార్ కార్డు అప్డేట్ చేయడం, ఆధార్ కార్డు నందు చిరునామా ఫోటో మార్పు చేయుట, ఆధార్ కార్డునకు ఫోన్ నంబరు లింకేజ్ చేయుట, వేలిముద్రలు అప్డేట్ చేయుట. ఈ విధంగా మనకు టోటల్ కమలాపురం మండలానికి సంబంధించి పదహారు సచివాలయాలు ఉన్నాయి. అందులో మనకు పన్నెండు సచివాలయాలు రూరల్, నాలుగు సచివ నాలుగు సచివాలయాలు అర్బన్ కిందికి వస్తున్నాయి. మనకు టోటల్ కమలాపురం మండలానికి సంబంధించి మూడు ఆధార్ సెంటర్లు శాంక్షన్ కాబడినవి. అందులో ప్రస్తుతము నల్లింగాయపల్లి, పెద్దచెప్పల్లి రెండు ఆధార్ సెంటర్లో ఎక్విప్మెంట్స్ వర్క్ చేస్తున్నాయి. కమలాపురంలో ఎక్విప్మెంటు అది గత వన్ ఇయర్ నుండి వర్క్ చేయడం లేదు కాబట్టి ఆధార్ సెంటర్ పెట్టిన ప్రతిసారి రూరల్ విలేజెస్తో పాటు కమలాపురం సచివాలయం ఫోర్ నందు నాలుగు రోజులు కూడా నిర్వహించబడుతుంది. అలాగే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి చిన్నచెప్పలి, దేవరాజపల్లి, అదే ఇంకొక సెంటర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి జంబాపురం, ఎర్రగుడిపాడు, అలాగే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది కమలాపురం వన్ టూ సచివాలయాల్లో నిర్వహించబడుతుంది. నెక్స్ట్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది సచివాలయంలో కోగటం, పందిర్లపల్లిలో మనకు ఆధార్ సెంటర్స్ నిర్వహించబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాం.